Siddipet జిల్లా ములుగు మండల కేంద్రమైన ములుగు తహసీల్దార్ కార్యాలయానికి కొండపోచమ్మ సాగర్ ముంపు బాధితులు నిన్న ఆత్మహత్య చేసుకొని మృతి చెందిన దాచారం అనిల్ కుటుంబీకులు, బీజేపీ నాయకులు ములుగు తహసీల్దార్ కార్యాలయానికి తాళం వేసి నిరసన చేపట్టారు. అనిల్ మృతికి ప్రభుత్వమే కారణమని వారన్నారు. ప్లాట్లు, ప్యాకేజీల కోసం ప్రభుత్వం చుట్టూతా తిరిగి విసుగు చెంది అనిల్ ఆత్మహత్య చేసుకున్నాడని బాధితులు వాపోయారు. ఇకనైనా ప్రభుత్వం నిర్వాసితులపై దృష్టి సారించి వారి కష్టాలను తీర్చాలని కోరుతున్నారు.
ఎట్లయితుంది భయ్? ఒకటి ఒకసారి రోడ్ అదే రోడ్ అయితే అవుతా భయ్. ఏ ఆగు, నిమిషాలు మాట్లాడుతున్నావు. ఇప్పుడు పదేళ్ళ నుంచి తిరిగినావు కదా భయ్, నిమిషాల్లో అయ్యే పని అది. ఇది నిమిషాల్లో అయ్యే పని.
పది పదిహేను తిరిగితేనే కాలేదు సార్. మరి ఎందుకు ఆగుతలేదని అడుగుతున్నాము, ఎందుకు అవుతలేదని అడుగుతున్నాం సార్.
మరి ఇప్పుడు నిమిషాల్లో అవుతుందా? ఇప్పుడు నిమిషాల్లో అవుతుందా మరి? సరే భయ్, ఇప్పుడు బ్లాక్ చేసినాం.
సార్ మరి నువ్వు ఒక సమాధానం చెప్పు సార్.
ఏ ఆగు, ఏ సినిమా ఆగు.
సార్ ఒకటి ఒకటి నాకు సమాధానం చెప్పు సార్.
బ్లాక్ చేసినాం అవుతుందా?
ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్తున్నాం, నిజమైన అర్హులకు కావు, నిజమైన అర్హులకు కావు, వేరే వాళ్ళకి అవుతాయి.
సరే భయ్, ఇగో సాయంత్రం దాకా తాళం వేద్దాం భయ్. మీరు చెప్పిన పని అవుతుందని అంటే చేస్తున్నాను భయ్.
ఎట్లయితే సార్ అందరు అనుకుంటేనే అవుతుంది సార్, అందరు అనుకుంటేనే అవుతుంది.
మీకు అది న్యాయం జరుగుతుందంటే నేను వెళ్తా భయ్. నేను ఆఫీస్కి వెళ్తా. ఓ అందరు అనుకోవాలంటే నాకు ఇప్పుడు ఒకటి భయ్, నేను ఫస్ట్ చెప్పిన, నేను మీ టీంలోనే మీకు సపోర్ట్ ఉండాలంటే నేను అడిగింది కూడా మీరు చేయాలి. అందరు అనుకోవాలంటే మీరు ఆఫీస్ వెళ్ళినంత వరకు నేను అనుకోరాదు బ్రో. నాకు ఒకటి భయ్, నాకు ఇప్పుడు రెండు ప్రయారిటీస్. ఒకటి చచ్చిపోయినానికి న్యాయం చేయాలి, రెండోది ఎంఆర్ ఆఫీస్ తెరిపియాలి. నాకు ఎంఆర్ ఆఫీస్ తెరిచి తెరిపియడం first priority. M R O office open అయిన తర్వాత మీకు జరగాల్సిన న్యాయం గురించి పక్కా ఆలోచిస్తాను. ఇది జరగనంత వరకు అది అది ఆగుతుంది, అదే గుర్తుపెట్టుకో.
ఆగుతుందంటే ఆగుతుంది, ఆగుతుంది. ఇవాళ కాకుండా దాని పరిష్కారం అయినాడే మాట్లాడతాను.
హలో.
కొండపోచమ్మ సగలరా మాది ఇరవై ఒక ఎకరం భూమి పోయింది. ఈ ఇద్దరు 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 ముగ్గురు లీడర్లు కలిసి కేసు పెట్టాలి కేసు పెట్టాలి పైసలు ఇస్తాం, కేసు పెట్టాలి, ఎక్కువ వస్తాయి అన్నారు. అంటే మేము వాళ్ళ మాట నమ్మాము. ఇక వాళ్ళు మీద మీద ఏమేమి తింటున్నారో తెలియదు, వాళ్ళు మీద మీద ఏమేమి తింటున్నారో తెలియదు. ఇప్పటి వరకు వాళ్ళకు రెండు మనిషికి రెండు ప్లాట్లు వస్తే చేసుకుర్రు. మా ప్లాట్ పక్కకు పెట్టిర్రు. మా ప్లాట్లో రిజిస్టర్ కావాలంటే మాకు ఇండ్లు లేవు, ఉండబోతే ఇండ్లు లేవు, రేగులలో సత్తులు అవుతుంది. ఆనకొడితే మొక్కలు మధ్య ఇల్లు, బియ్యం సంచులు నానుతాయి. పెళ్ళాం పిల్లలు చిన్నోళ్ళు, ఓనోనికి ముగ్గురు బిడ్డలు, ఆ ముగ్గురు బిడ్డలు ఉన్నోళ్ళు కూడా పెళ్లిళ్ళకి వచ్చారు, బాధలు పడుతున్నారు. అట్లా అయినా కానీ వీళ్ళకి కనికరం లేదు, తెచ్చి పిచ్చారు, పక్కకు జరిగారు.
ఇప్పుడు చనిపోయిన ఆయన.
ఆయన మా తమ్ముడు ముందుగా చచ్చిపోయిండు. మూడు నెలలకు మా తమ్ముని కొడుకు మా ప్లాట్ రిజిస్టర్ కదా నాయన అని అడిగిండు. అడిగితే నేను ఏమో రా మరి సమస్యలు మనకు ఇస్తాడు లేడు, ఈ సస్తాడు లేడు అని నేను అన్నా. అనగానే వారం రోజుల కింద అడిగిండు, పోయిండు. నిన్న ఉరి పెట్టుకున్నాడు. నిన్న గవర్నమెంట్ మాకు ఆ ప్లాటు రిజిస్టర్ కావాలి, ఆ ప్యాకేజీలు రావాలి పద్దెనిమిది వందలు, ఆ ప్లాటు రిజిస్టర్ కావాలి.
మేము కొండపోచమ్మ సాగర్ భూ నిర్వాసితులు. మేము మా భూమి మాకు కావాలని అప్పట్లో కేసు వేసినప్పుడు కేసులో పేర్కొన్నాము. అయితే మేము మమ్మల్ని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆ బలవంతంగా అర్ధరాత్రి పూట తీసుకొచ్చి రేకుల రూమ్లలో వేసిర్రు. అయితే ఇప్పుడు మేము ఆ రూమ్లలో రేకుల షెడ్లలో పోయి కూడా దాదాపు ఇప్పుడు ఐదు సంవత్సరాలు నిండిపోయింది, ఆరో సంవత్సరం నడుస్తుంది. అయినా మాకు ఇప్పటి వరకు పరిష్కారం జరగలేదు. నాలుగు నెలల క్రితం దాచారం మల్లయ్య అనే వ్యక్తి మా మామయ్య అవుతాడు, పోయినాడు. ఇదే మనస్తాపాలు చెంది అయితే ఇల్లు కట్టుకోమని ప్లాట్ అలో చేసింది. కాకపోతే దానికి రిజిస్ట్రేషన్ లేదు. ఆయన దగ్గర కడదామంటే పైసలు లేవు, రిజిస్ట్రేషన్ చేయట్లేదు. వాళ్ళ పిల్లలకి పద్దెనిమిది సంవత్సరాల ప్యాకేజీ పైసలు అవి కూడా రాలేదు. కనీసం అవ్వొచ్చిన ఒకళ్ళ పైసలతోటి ఇల్లు కడదామని ఆలోచించుకుంటూ ఉండగానే ఆయన మనస్తాపానికి గురి చెంది ఇటు అప్పుల బాధ, ఇంటి దగ్గర బతకలేక, కొడుకులకు పెళ్లిళ్ళకు పిల్లని ఇయ్యలేక, ఇదంతా అవమానాలు భరించలేక ఆలోచించి ఆయన మనస్తాపానికి గురి చెంది మా మామయ్య నాలుగు నాలుగు నెలల క్రితం చనిపోయిండు. ఆయన ఇప్పుడు నిన్న మధ్యాహ్నం నాలుగు గంటల సమయంలో అదే ఆయన చిన్న కొడుకు, ఆయన కూడా ఇదే నాకు ప్యాకేజ్ రాలే తిరిగిండు. వాళ్ళ నాయన చనిపోయిన నుంచి ఇదే బాధతోటి మాకు ఎప్పుడు కడతాం, మాకు పిల్లని ఎవరిస్తారు, మా పెళ్లిళ్ళు ఎట్లా, మా భవిష్యత్తు ఎట్లా, మేము ఎట్లా బతకాలి, ఇదంతా ఆలోచించుకుంటూ ఆయన నిన్న సాయంత్రం నాలుగు గంటలకు ఎవరు లేని సమయంలో మనస్తాపానికి గురి చెంది ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది. అయితే నా తొమ్మిది గంటలకి ఎంఆర్ఓ కార్యాలయంకి వచ్చినాం. మాకు న్యాయం జరగాలి, ఇప్పటికైనా ఇద్దరు చనిపోయినా గానీ మాకు ఐదు సంవత్సరాల నుంచి జరిగిన న్యాయం ఇప్పుడన్నా మీరు దయచేసి చేయాలని మేడం గారి దగ్గరికి వస్తే పొద్దున వస్తే ఇప్పటి వరకు ఇప్పుడు ఈ టైంకి ఇప్పుడు సోమవారం రోజు చేస్తామని ఆమె చెప్పడం.
అమ్మ మా తమ్ముడు అనిల్, మా బాబాయ్ కూడా ఇట్లనే ప్యాకేజీ పైసలు రాలేదు అని చనిపోయిండు. మా తమ్ముడు కూడా అక్కడ నాయన చచ్చిపోయినాక ప్లాట్ రావాలి, ప్యాకేజ్ రావాలి, పైసలు లేవు, ఎట్లా మేము అప్పుల పాలవుతుంది అని వాళ్ళ అక్క పెళ్ళి చేసి చేసిన అప్పులు కూడా ఉండే.
ఇంకొంచెం సరిపోదా?
అలా అప్పులు ఇవ్వనికి లేవు, భూములు గుంజుకుర్రు.
ఇది
నైట్ పూట నైట్ పూట పోలీసులను పెట్టిర్రు.
కొంచెం చిన్న.
మన పీనుగల్ని వేసుకొచ్చినట్టు వేసుకొచ్చిర్రు ఇక్కడికి. మేము కూడా ఉన్నాము లేడీస్ పోలీసులు. కొన్ని డిసెంలో దిగినాయి మూటలు ముల్లెలు, కొన్ని సామాన్లు అక్కడనే ఉన్నాయి. ఆ రాత్రిపూట ఇక్కడ తెచ్చిర్రు, రేకుల రూమ్లో వేసిర్రు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు పోలే, రూములు కూడా కూలిపోయినాయి, ఉరుస్తున్నాయి. ఆ పిల్లల్ని వేసుకొని వాన కొడితే కూడా పక్కకి ఇక్కడ ఊళ్ళు ఉందిగా, ఆ ఊళ్ళలో మంది ఇళ్ళల్లో వచ్చి పడుకుంటారు. మళ్ళీ పొద్దుగల ఇవన్నీ పోయి ఇళ్ళల్లో వండుకొని తింటారు. అట్లనైనా వాళ్ళు ప్యాకేజ్ ఇస్తలేరు, ప్లాట్లు ఇస్తలేరు. కొందరికి ఇచ్చిరంట, వీళ్ళు నాలుగు అన్నదమ్ములకే ఇయ్యలేదంట. ఇక ఇస్తలేరు, నేను తిరిగినా మా అయ్య చచ్చిపోయినాక కూడా ఇస్తలేరు అని అటు రెండు రోజుల నుంచి అన్నం తినలే, ఒకటే ఏడు, నాకు పైసలు వస్తలేవు, నాకు పిల్లని ఏనంటారు, మా అన్నకు కూడా పిల్లని ఏనంటారు, పైసలు లేవు, మేము ఎట్లా బతాం, మేము చచ్చింది పుణ్యమని వేసుకుని చచ్చిపోయాం.